Praise the Lord. నేటి దిన వాగ్దానము: తల్లిదండ్రులు లేని వానికిని విధవరాలికిని న్యాయం తీర్చి పరదేశీయందు దయించి అన్న వస్త్రములను అనుగ్రహించువాడు. ద్వితీయోపదేశ కాండము 10వ అధ్యాయము 18వ వచనము. దేవుడు ఇశ్రాయేలీలను తమ గృహమునకు దూరంగా ఉన్న వారిని పరామర్శించమన్నాడు. ఎందుకంటే ఆయన తల్లిదండ్రులు లేని వానికిని విధవరాలికిని న్యాయం తీర్చి పరదేశీయందు దయించువాడు. మరియు ఇశ్రాయేలీలకు ఆ దీనస్థితి ఎట్టిదో వారికి తెలుసు. మీరు ఐగుప్తు దేశంలో పరదేశులయ్యుంటిరి గనుక పరదేశిని జాలి తలచుడి. కానీ దీనికి మరో ప్రక్క కూడా ఉంది. సారేపతులోని విధవరాలు పరదేశీ అయిన ఏలియాను తన ఇంటికి ఆహ్వానించినప్పుడు అబ్రహాము తన ముగ్గురు విదేశీ సందర్శకులచే ఆశీర్వదించబడినట్లే ఆమె ఆశీర్వాదం పొందింది. తల్లిదండ్రులు లేని వారిని, విధవరాల్ని మరియు పరదేశీలను ఎందుకు దేవుడు కనికరం ఎక్కువ చూపిస్తాడు అని నువ్వు అనుకుంటున్నావా? నీవు ఏ విధంగా బలహీనమైన పరదేశిని అని ఎంచగలుగుతున్నావు? ప్రార్థన. ప్రియమైన దేవా, తల్లిదండ్రులు లేని వారిని, విధవరాల్ని మరియు బలహీనులకు నీ వల్లే నాకు హృదయంను దయచేయమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్న తండ్రి, ఆమెన్.